1885 ఓట్లతోని కమలం గుర్తుకు నొక్కి ఈరోజు నన్ను మీ బిడ్డగా శాసన సభ్యుడిగా గెలిపించిన మీ తల్లులందరికీ, అక్క చెల్లెలందరికీ నా యొక్క పాదాభివందనం. ఇక ఈ 4 నెలల క్రితం, 5 నెలల క్రితం కొడంగలుడొక్కడు, కొల్లాపూర్ ఒక్కడు, కోమన్పల్లుడొక్కడు ఆడబిడ్డలను మోసం చేసినాడు. 420 వాగ్దానాలతో 420 రేవంత్ రెడ్డి అనేవాడు ఓటుకు నోటు దొంగ. ఆడబిడ్డలకు 2500 ఇస్తాడు. ఇచ్చిండు ఎవరికన్నా నెలలకు వస్తున్నాయా చెప్పు. ఇట్లా కూర్చుని ఏమవుతుంది మళ్ళా? పెన్షన్లు 4000 అయినాయా? మిస్టర్ రేవంత్ రెడ్డి ఎట్లన్నా క్యారెక్టర్ అయితే 420. తెలంగాణ ప్రజలని మభ్యపెట్టి, తెలంగాణ ప్రజలని మోసం చేసి ఈరోజు గద్దెనెక్కి అడ్డమైన కూతలు కూస్తున్నావు. ఈరోజు ఇంకొకడు ఓడిపోయినోడు ఒక్కడు, ఓడిపోయినోడొక్కడు, పారిపోయినోడొక్కడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు ఈ దేశానికి ప్రధాని? దేశానికి ప్రధాని ఎవరు ఈరోజు? నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఎవరు? ఆర్మూరు శాసనసభ్యుడు ఎవరు? మరి మీరెట్టిస్తారు రైళ్ళు? ఢిల్లీలో మేమే, గల్లీలో మేమే, పార్లమెంటు మాదే. ఒక్కటే చెప్తున్నమ్మా, రేపు తెల్లారి మీకు ఇల్లు రావాలన్నా పైడి రాకేష్ రెడ్డి సంతకం పెట్టాలా? మీకు పెన్షన్లు రావాలన్నా మీ బిడ్డ పైడి రాకేష్ రెడ్డి సంతకం పెట్టాలా? మీకు రేషన్ కార్డు రావాలన్నా పైడి రాకేష్. ఈ మధ్యన ఓడిపోయినోడు, మతి భ్రమించినోడు, నేను ఇల్లు ఇస్తాను ఎట్లిస్తారా మీరు ఇల్లు? ప్రజా తీర్పు, ప్రజా తీర్పు. ఘన విజయం ఇచ్చిన ఆలూరు గ్రామం 2000 ఓట్లతోని నన్ను గెలిపించిన ఈ గ్రామం అమ్మ మీకు చెప్తున్నా, ఈరోజు 3500 ఇల్లు శాంక్షన్ చేయించుకొచ్చాను. 3500 ఇల్లు, ఇంకా 6500 ఇల్లు కొట్లాడుతున్నాను. 3500 ఇచ్చి 35,000 కొట్టుకపోయిండు కొడంగలోడు. ఇంకా 6500 ఇల్లు కావాలని కొట్లాడుతున్నా నేను. లేకపోతే మీ చదువుకున్న బిడ్డల్ని అడగండి, చదువుకున్న బిడ్డల్ని అడగండి ఏం చేస్తున్నాడు ఈరోజు బిడ్డ. మీ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పేదవాడి గురించి కొట్లాడుతున్నా. రెండోది, ఈరోజు
ఏది నరేంద్ర దేవ్ లింక్.
వితిన్ ఆగస్టులో వర్షాకాలం మొదలవుతేనే ఇళ్లకు ఆలూరులో ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇళ్ళ ఖాళీ స్థలం వరకు 5 లక్షలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. 5 లక్షల రూపాయలు. రెండోది, ప్రతి అర్హులకు పెన్షన్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి ఇంతకుముందు ఎట్లా ఆశీర్వదించిండ్రో మళ్ళీ కళ్ళబొల్లి మాటలకు నేను చెప్తున్నా, వేదికగా అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, కల్లాలల్లా రోడ్ల మీద నడ్లు కొనలేని నీ బతుకు, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నువ్వు ఒక తెలంగాణ ముఖ్యమంత్రిని చెప్పుకుంటున్నావా మిస్టర్ 420? ఎక్కడ చూసిన రోడ్ల మీద అడ్లు తడిసిపోయినాయి, లాకలు వచ్చినాయి, కాంటలు లేవు, సంచులు లేవు, లారీలు లేవు. రోడ్ల మీద పిల్లలు స్లిప్ అవ్వకుండా చచ్చిపోతున్నారు బైక్ల మీద. నల్లటి కార్లలో తిరుక్కుంటా, ఏసీ కార్లను కూడా దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగ మాటలు మాట్లాడేటోడు. అంబేద్కర్ని చంపినావు, అంబేద్కర్ని చంపిన పార్టీ కాంగ్రెస్, దేశాన్ని విడగొట్టిన పార్టీ కాంగ్రెస్, దేశాన్ని అమ్మిన పార్టీ కాంగ్రెస్. మళ్ళొక్కసారి రాహుల్ ఖాన్, రేవంత్ ఖాన్ వేషాలు మార్చుకొని, రూపులు మార్చుకొని తుర్కోళ్ళను రెచ్చగొట్టి హిందువుల మీద పగబట్టట్టు చేసి ఈరోజు మళ్ళీ మోసపూరితంగా మళ్ళీ ఊర్లలో కత్తున్నారు కాంగ్రెస్. ఇంతకుముందు మీరు చెప్పండి, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని కేసులు పెట్టిన వాళ్ళు, ఆడెవరైతే బిల్లాగారి మనుషులంతా ఈరోజు ఎటుపోతున్నారు? బిల్లాగారి మనుషులంతా రంగాగారి దగ్గరకు పోతున్నారు. మీ ఊర్లలో మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మీ ఊర్లలో మిమ్మల్ని కొట్టిన వాళ్ళు, మీ ఊర్లలో మీ మీద అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు, ఒక్క పెన్షన్ ఇప్పియని ప్రజాప్రతినిధులు, ఒక ఇల్లు ఇప్పియని ప్రజాప్రతినిధులు ఈరోజు మళ్ళా ఆడు తెల్ల పాము బిల్లాగారి పని అయిపోయింది, రంగాగారి దగ్గరకు పోతున్నారు. కాబట్టి దయచేసి మీరే మాకు అండ, మీ ధైర్యంతోనే రాజకీయాలకు వచ్చాము, నీతి నిజాయితీలు గల భారతీయ జనతా పార్టీలోకి వచ్చాము. ఈ రోజు రాముడు భూమి మీద ఒకడు కామెంట్ చేస్తాడు, రాముడు అవురా మా రాముడు, ఎందుకు అనకూడదు మా రాముడని. ఒక్కడు కూడా కాంగ్రెస్ గుడికోవడం లేడు, ఒక్కడు రాముడిని మొక్కనోడు, సీతమ్మ తల్లిని మొక్కనోళ్ళు. మరి కొన్ని దర్గాల కొన్ని, మసీదుల కొన్ని, లేకపోతే బురకలు వేసుకోండి, మతాన్ని మారుంది. కానీ కొడుకులారా మళ్ళా మా ధర్మం గురించి చెప్పాడు మాట్లాడినా నేలకలు నేలకలు కట్ చేసే బాధ్యత తీసుకుంటారు మా కార్యకర్తలు. ఇక్కడ ఆడున్నాడు వినయ్ రెడ్డి, ఆలూరులో ఒక అమాయకుణ్ణి బలి చేస్తావురా నువ్వు. అమాయకు ఏం తెలియని పిల్లగాని బలి చేస్తాడు. దమ్ముంటే నువ్వు పెట్టరా సుత్తా. ఒక సీతమ్మ తల్లిని నగ్నంగా పెడతారా మీరు? అమాయకులైన ఆలూరు వ్యక్తిని వాడుకొని వెనుక ఉండి సీతమ్మ తల్లిని వివస్త్రం చేస్తావురా వినయ్ రెడ్డి? ఎన్ని గుండెలు కొడకా నీకు. ఇంకొకసారి ఇట్లాంటి హిందూ దేవతల మీద కానీ ఎవరి మీద కానీ అవమానకరమైన పోస్టులు పెడితే తగిన శాస్తి చేస్తామని చెప్తున్నా. ఇప్పుడే చెప్తున్నానమ్మా, ఈ రోజు గ్రామంలో వచ్చే బియ్యం కావచ్చు, ఈ రోజు సీసీ రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ప్రకృతి వైకుంఠధామాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ప్రతిదీ ఇచ్చేది మన గౌరవనీయ నరేంద్ర మోడీ గారు.
ఒక్కసారి, మళ్ళొక్కసారి దయచేసి ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి మీ బిడ్డలను అడగండి. ఈరోజు దేశం ప్రమాదంలో ఉంది, ధర్మం ప్రమాదంలో ఉంది. ఎవరొచ్చినా ఈసారి ఎవరు రాకున్నా ఈ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. నేను వచ్చి ఇంటింటికి తిరిగాను ఆలూరులో. ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఈ మూడు పేదవాడికి కావాల్సినవి. ఈ మూడు పేదవాడికి కావాల్సిన ప్రథమ కర్తవ్యంగా ఈ వర్షాకాలం వచ్చి నుంచి డిసెంబర్ లోపల ప్రతి కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చి ప్రతి రైతును ఆదుకునే ప్రభుత్వం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దయచేసి మోసపోకండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి, ఈ దేశం భవిష్యత్తు గురించి నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. సోదరుడు ధర్మపురి అరవింద్ గారు 5 సంవత్సరాలుగా మచ్చలేని జీవితం, అవినీతి లేని జీవితం, ఒక్క రూపాయి తినకుండా 5 ఏళ్ళు రైలు ట్రాకులు కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే బ్రిడ్జ్లు కావచ్చు, లేకపోతే పసుపు బోర్డు గురించి సోదరుడు చెప్తాడు. ఈరోజు ప్రధానంగా ఆలూరులో ఈ పసుపు రైతులకు కానీ, మిగతా రైతులకు కానీ మిగతా విషయాలని చెప్తాడు. ఒక్క మచ్చలేని నాయకుడిని ఎన్నుకోండి. వాణ్ణి వీణ్ణి ఎన్నుకుంటే బాధపడకండి. గెలనోడు, ఓడిపోయినోడు పిచ్చల లెక్క రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఆయన ఉన్నాడు జగిత్యాల పెద్ద ఆయన. గెలవలేనోడు వ్యవసాయ శాఖ మంత్రి అవుతాడు, ఈడు ఓడిపోయినోడు ఇల్లు ఇస్తాడట. కాబట్టి ఇలా మాటలు నమ్మకండి. త్వరలోనే వాళ్ళని పిచ్చి ఆసుపత్రి చేర్పించే రోజులు వస్తాయి. దయచేసి మీ అందరిని మళ్ళొక్కసారి ప్రార్థిస్తూ, మళ్ళీ సోదరుడు మాకు మిగతా విషయాలు మాట్లాడతాడు. ఒక్కసారి మొన్న నన్ను ఎట్లయితే ఆశీర్వదించి